పత్తి కొనుగోలుకు బ్రేక్. cci నిబంధనలు వ్యతిరేకిస్తున్న జిన్నింగ్ మిల్లుల యజమానులు రేపటి నుంచి పత్తి కొనుగోలు నిలిపివేత, ఆందోళన బాటలో జిల్లా రైతులు. Asifabad C C I Cotton Corporation of India తీసుకొచ్చిన కొత్త నిబంధనలను వ్యతిరేకిస్తూ జిన్నింగ్ మిల్లుల యజమానులు సోమవారం నుంచి పత్తి కొనుగోలు నిలిపివేయాలని నిర్ణయించారు. జిల్లాలో ఈ నెల ఆరున cci కొనుగోలు ప్రారంభం అయ్యాయి. cci విధించిన కొత్త నిబంధనలు రైతులు తమకు ఆటంకంగా మారుతున్నాయని జిన్నింగ్ యజమానులు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా కపాస్ కిసాన్ యాప్తో స్లాట్ బుకింగ్, ఎకరాకు ఏడు క్వింటాల పరిమితితో పాటు తేమ కూడా ఎనిమిది శాతానికి తగ్గించారు. ఈ నిబంధనలను వ్యతిరేకిస్తూ ఇప్పటికే జిల్లా కేంద్రాలలో రైతులు ఆందోళన చేపట్టారు. తాజాగా జిన్నింగ్ మిల్లుల యజమానులు కొనుగోలు నిలిపేయాలని నిర్ణయించుకున్నారు. పది మిల్లుల్లోనే కొనుగోలు. జిల్లాలో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల రైతులుండగా ఏడాది మూడు పాయింట్ ముప్పై లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేశారు. ముప్పై ఎనిమిది లక్షల క్వింటాల పత్తి దిగుబడి వస్తుందని వ్యవసాయ అధికారులు అంచనా వేశారు. గతేడాదితో పోలిస్తే ఈసారి సాగు విస్తీర్ణం కొంత పెరిగింది. ఈ ఏడాది ప్రభుత్వం పత్తి మద్దతు ధర కింటా ఎనిమిది వేల ఒక్క వంద ప్రకటించింది. జిల్లా వ్యాప్తంగా ఇరవై నాలుగు జిన్నింగ్ మిల్లులు ఉండగా ఇప్పటి వరకు పదింటిలోనే cci కొనుగోలు ప్రారంభించింది. ఈ నెల ఆరున ఆసిఫాబాద్, పదిన జైనూర్, పదకొండున కాగజ్ నగర్లో పత్తి కొనుగోలు ప్రారంభించారు. వారం రోజుల్లో జిల్లా వ్యాప్తంగా ముప్పై రెండు వేల ఏడు వందల యాభై మూడు క్వింటాల పత్తి కొనుగోలు చేయగా వీటిలో cci ద్వారా ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు క్వింటలు మరియు ప్రైవేట్లో ఏడు వేల రెండు వందల పదిహేడు క్వింటలు పత్తి కొనుగోలు జరిగాయి. రైతులపై తీవ్ర ప్రభావం. మార్కెట్లో cci కొనుగోలు నిలిపితే రైతులపై తీవ్ర ప్రభావం పడనుంది. పత్తి కొనేవారు లేక ధర తగ్గే ప్రమాదం ప్రమాదం ఉంది. క్వింటాలకు ఎనిమిది వేల నూట పది cci చెల్లిస్తుండగా ప్రైవేట్లు ఆరు వేల ఐదు వందలు ఇస్తున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. జిన్నింగ్ యజమానుల సమస్య పరిష్కారం అయ్యేదాకా రైతులు మార్కెట్కు పత్తి తీసుకురావద్దని అధికారులు సూచిస్తున్నారు. కొనుగోలు సక్రమంగా జరిగేందుకు రైతులు, మిల్లర్లకు అనుకూలంగా మార్గదర్శకాలు వస్తే సమస్య పరిష్కారం కానుంది. జిన్నింగ్ యజమానుల డిమాండ్లు ఇవే. పత్తి కొనుగోలు నేపథ్యంలో జిల్లాలోని అన్ని మిల్లుల్లో యజమానులు కొనుగోలు ఏర్పాటు చేసుకున్నారు. L one, L two, L three పేరిట కొన్ని మిల్లుల్లోనే కొనుగోలు చేపట్టడంపై రైతులు మరియు జిన్నింగ్ మిల్లుల యజమానులు తమ ఉనికిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో జిల్లాలో అన్ని మిల్లుల్లో కొనుగోలు చేపట్టగా తాజా నిబంధనలు రైతులు, జిన్నింగ్ యజమానులు ఇబ్బందిగా మారాయి. ఈ క్రమంలో కొన్ని మిల్లుల్లో విడత వారీగా కొనుగోలు చేపట్టడంతో కొనుగోళ్లు ప్రారంభించమని యజమానులు నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్య పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు. cci నిబంధనలను సడలించాలి. తాళ్లపల్లి అశోక్, జిన్నింగ్ మిల్లుల సంఘ అధ్యక్షుడు. cci పత్తి కొనుగోళ్ల నిబంధనలు సడలించాలి. cci నిబంధనలు రైతులు, జిన్నింగ్ మిల్లుల యజమానులకు ఇబ్బందిగా మారాయి. తేమ శాతం ఎకరాకు ఎనిమిది క్వింటాల నిబంధనతో తొలగించాలని, జిల్లాలో అన్ని జిన్నింగ్ మిల్లుల్లో పత్తి కొనుగోలు చేపట్టాలని తాళ్లపల్లి అశోక్ అయితే జిన్నింగ్ మిల్లుల సంఘం కోరారు. సో ఫ్రెండ్స్, ఇదండి పత్తి గురించి ఉన్న వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తోటి రైతు రైతు మిత్రులకైతే వాట్సాప్ చేయండి, షేర్ చేయండి, ఫేస్బుక్. Thank you.